హాయ్ అండి, welcome to Amma Tassels. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు video two saris reuse ideas, రెండు ఐడియాలను మీతో షేర్ చేసుకుంటున్నాను. మనము ఓల్డ్ శారీస్, బరువుగా ఉండే శారీస్ను ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. ఈ శారీస్ను మనం కట్ చేసే అవసరం లేదు, కుట్టే అవసరం కూడా లేదండి. ఈ విధంగా ఒకే ఒక నిమిషంలో మనము డిజైనర్ కుషన్స్ అనేది చేసుకోవచ్చు. నేను మొదట ఒక శారీ తీసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా శారీని మనము మర్చుకోవాలండి. ఒక ఫోర్ లేయర్స్గా మర్చుకునేసి తర్వాత నీట్గా నేల మీద పరుచుకునేసి మనము ఈ ఫోర్ లేయర్స్గా మర్చుకున్న శారీని ఒక సైడ్ నుండి, అంటే పై భాగంను కింది భాగం ఉంటుంది కదండి, పై భాగం నుండి మనము త్రీ టైమ్స్ అనేది మనము మడుచుకోవాలి. త్రీ టైమ్స్ ఏ విధంగా మడుచుకుంటున్నామో, ఎంత లెంత్ పెట్టి అంతే లెంత్ పైన కూడా మనము త్రీ టైమ్స్ అనేది మడుచుకోవాలి. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా త్రీ టైమ్స్ కానీ లేదా ఫోర్ టైమ్స్ కానీ మనము ఈ విధంగా మనము మడుచుకోవాలి శారీని. ఇదే విధంగా పై భాగంలో కూడా మడుచుకోవాలి. తర్వాత దాన్ని మడుచుకున్న తర్వాత మనము కుట్టే అవసరమే లేదండి, సూది దారం తీసుకుని కుట్టే అవసరం లేదు. అదేవిధంగా శారీని కట్ చేసే అవసరం లేదు. మనము బరువుగా ఉండే శారీస్ను వేస్ట్గా కబోర్డ్స్లో పెట్టేదానికన్నా మనం ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా నేను మడిచిన విధంగా మడుచుకునేసి రెండు సైడ్లు మడుచుకున్న తర్వాత ఈ శారీని మనము స్ట్రైట్గా పెట్టుకోవాలండి. స్ట్రైట్గా పెట్టుకునేసి మనము శారీని మళ్ళా మధ్యకు అనేది మడుచుకోవాలి. అంటే మనము ఎంత పొడవు పెట్టుకున్నామో ఆ పొడవుకు మధ్యలో మడుచుకోవాలి. మరొకసారి చూపిస్తున్నాను చూడండి, మీరు కన్ఫ్యూజ్ కాకుండా మీకు బాగా అర్థమయ్యే విధంగా మరొకసారి మడిచిన శారీని నేను తీసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఒక త్రీ టైమ్స్ కానీ ఫోర్ టైమ్స్ కానీ మనం మడుచుకోవాలి. అదేవిధంగా పై భాగంలో కూడా మనం మడుచుకునేసి శారీని మనము స్ట్రైట్గా పెట్టుకోవాలి. స్ట్రైట్గా పెట్టుకున్న తర్వాత మనము ఎంత స్ట్రైట్గా అంటే ఎంత క్లాత్ ఉందో స్ట్రైట్గా పెట్టుకున్నాం కదా, దానికి మనము మధ్యలోకి మళ్ళా మనము నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మడుచుకోండి. ఇలా మడిచిన తర్వాత మనము నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మనకు లెఫ్ట్ సైడ్ కాకుండా రైట్ సైడ్ ఉండే క్లాత్ అనేది తీసుకునేసి ఈ విధంగా మనము క్లాత్ లోపల నుండి మనము నాటు వేసినట్టుగా ఇక్కడ వేసుకోవాలండి. ఇలాగ నాటు అనేది వేసిన తర్వాత టైట్గా లాగకుండా క్లాత్ను మనం శారీని రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకున్న తర్వాత నాటు వేసిన క్లాత్ అనేది పైన కింద వస్తుంది. పై భాగంలో నేను ఇక్కడ చూపించిన విధంగా క్లాత్ లోపలికి మనము శారీ క్లాత్ పైన వచ్చిన క్లాత్ను మడిచేసుకునేసి ఒక సేఫ్టీ పిన్ అనేది పెట్టేసుకోవాలి. అక్కడ సేఫ్టీ పిన్ పెట్టేసిన తర్వాత కింది వైపున కూడా శారీ క్లాత్ అనేది మడిచినది ఉంటుంది కదండి, దాన్ని కూడా మనం ఏ విధంగా మడుచుకునేది నేను చూపిస్తున్నాను చూడండి. చాలా ఈజీగా మనము డిజైనర్ కుషన్ అనేది చేసుకోవచ్చు. దీన్ని not cushion అంటారండి. ఇవి మనము ఇంకా ఫర్ క్లాత్తో కానీ లేదా మనము కాటన్ శారీస్తో కానీ చేస్తే మరి ఇంకా బాగుంటుంది. నేను ఈ విధంగా మరొక లేయర్ను ఈ విధంగా మనము ఫ్రంట్కి అనేది తీసుకునేసి మనము ఈ విధంగా లోపలికి క్లాత్ అనేది పెట్టేసుకోవాలండి. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా త్వరగా కూడా అయిపోతుంది. మనం బరువుగా ఉండే శారీస్ను ఇలాగా మనం డిజైనర్ కుషన్స్ అనేది మనం సోఫాలోకి చేసుకోవచ్చు. మరొక ఐడియా అండి, మరొక డిజైను, మరొక శారీ తీసుకునేసి ఫోర్ లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకునేసి దాన్ని మనము శారీని మడత అనేది పెట్టేసుకునేసి ఫోర్ లేయర్స్గా తర్వాత నీట్గా నేల మీద పరుచుకునేసి ఒక బ్యాంగిల్ అనేది తీసుకోవాలి. బ్యాంగిల్ తీసుకునేసి మనం ఫోర్ లేయర్స్గా మర్చుకున్న శారీకి మధ్యలో అనేది బ్యాంగిల్ పెట్టుకునేసి తర్వాత దానికి రివర్స్లో మనము ఈ బ్యాంగిల్ ఎంత లెంత్ ఉందో ఆ బ్యాంగిల్కు మనము హెయిర్ బ్యాండ్ అనేది పెట్టేసుకోవాలండి. నేను ఇక్కడ నిదానంగా చూపిస్తున్నాను చూడండి. శారీకి మధ్యలో అనేది మనము ఈ విధంగా బ్యాంగిల్ అనేది పెట్టేసుకునేసి తర్వాత రివర్స్ మనము ఈ బ్యాంగిల్ని పట్టుకునేసి హెయిర్ బ్యాండ్ అనేది ఒక టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ మనము ముడి అనేది దానికి బ్యాంగిల్కు రౌండ్ అప్ చేసేసుకోవాలండి. హెయిర్ బ్యాండ్ అనేది ఈ విధంగా చేసుకుంటే మనకు సర్కిల్ షేప్లో ఒక డిజైన్ లాగా వస్తుంది. తర్వాత మళ్ళా మనము శారీని నీట్గా ముందు ఏ విధంగా పరుచుకున్నామో అదే విధంగా నీట్గా పరుచుకునేసి మనము స్క్వేర్ షేప్లో ఉండే పిలో అనేది తీసుకునేసి ఈ బ్యాంగిల్కు మనము హెయిర్ బ్యాండ్ అనేది వేసాం కదండి, దానికి కరెక్ట్గా దానిపైనే మనము ఈ స్క్వేర్ షేప్ ఉండే పిల్లో అనేది పెట్టుకోవాలి. మనము ఈ విధంగా పెట్టుకున్న తర్వాత శారీని క్రాస్గా మనము మడుచుకోవాలి. ఇలా మడిచిన తర్వాత మరొక సైడ్ కూడా మడుచుకునేసి కరెక్ట్గా మనము శారీని మడుచుకోవాలి. మనకు అర్జెంటుగా అంటే ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు సోఫాలోకి డిజైన్స్ లాగా మనము శారీస్ని, బరువుగా ఉండే శారీస్ని డిజైనర్ కుషన్ కవర్ లాగా నీట్గా చేసుకోవచ్చు. ఈ విధంగా శారీని మనము ఒక సైడు మర్చి మరొక సైడు కూడా మర్చుకునేసి తర్వాత నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ముడి అనేది వేసేసుకోవాలి. ముడి వేసిన తర్వాత రెండు సార్లుగా మనము నాట్ అనేది వేసేసుకునేసి మిగిలిన శారీ క్లాత్ను నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా లోపలికి అనేది మర్చేసుకునేస్తే సరిపోతుంది. ఈ విధంగా అయినా కానీ మనం సోఫాలో పెట్టుకోవచ్చు. లేదంటే నేను ఇక్కడ రివర్స్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఈ డిజైను లాగాన మనం పెట్టుకోవచ్చండి. సోఫాలోకి మనము కుషన్ కవర్స్ అనేది అప్పటికప్పుడు ఈ విధంగా ఓల్డ్ శారీస్ను కానీ బరువుగా ఉండే శారీస్ను కానీ మనము ఆర్గనైజ్ చేసుకోవచ్చు. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ టూ ఐడియాస్లో మీకు ఏది నచ్చిందో కమెంట్ చేయండి. మనం శారీని కట్ చేయకుండా అదేవిధంగా కుట్టే పని లేకుండా మనము బరువుగా ఉండే శారీస్ను ఈ విధంగా చేసుకోవచ్చు. మీకు ఈ రెండు డిజైన్లో ఏది నచ్చిందో కమెంట్ అనేది చేయండి, లైక్ చేయండి, హైప్ చేయండి వీడియోను. తప్పకుండా మన Amma Tassels ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.